Assembly parliament ఎన్నికల నేపథ్యంలో ఆంధ్ర రాజకీయం వాడివేడిగా మారిపోయింది. అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించడమే లక్ష్యంగా చంద్రబాబు ముందుకు సాగుతున్నారు. తన బలం సరిపోదు అని భావించి జనసేనతో పాటు బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని జగన్ను ఓడించడమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు మాస్టర్ మైండ్ చంద్రబాబు. ఇక ఈ మూడు పార్టీల కూటమి సీట్ల సర్దుబాటు విషయంలో ఒప్పందం చేసుకుని బరిలోకి దిగుతున్నాయన్న విషయం తెలిసిందే. ఇక మరోవైపు సీఎం jagan అసెంబ్లీతో పాటు పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఒంటరిగానే పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఇప్పటికే అభ్యర్థుల జాబితాను ప్రకటించారన్న విషయం తెలిసిందే. కొన్ని చోట్ల కామన్ మ్యాన్స్కి jagan టికెట్ ఇవ్వటం హాట్ టాపిక్గా మారింది. సినగమల నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేను పక్కకు పెట్టి మరీ టిప్పర్ డ్రైవర్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అయితే వైసీపీ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి కార్యకర్తగా పనిచేస్తున్న వీరాంజనేయులకు టికెట్ ఇవ్వటం అటు ఆంధ్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇక ఇలా టికెట్ కేటాయింపుతో తమది పేద ప్రజలకు పెద్దపీట వేసే ప్రభుత్వం అని jagan చెప్పకనే చెప్పారు. అయితే ఈ టికెట్ కేటాయింపుపై టీడీపీ చేసిన కామెంట్ వైరల్గా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని టిప్పర్ డ్రైవర్కు అసెంబ్లీ టికెట్ వైసీపీ ఇచ్చిందంటూ చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. అయితే ఎన్నికల సమయంలో ప్రత్యర్థుల నుంచి ఏ చిన్న తప్పు దొరికినా దాన్ని హైలైట్ చేయటం చూస్తూ ఉంటాం. ఇక ఇప్పుడు చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై వైసీపీ గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. పేదలంటే ఇంత చిన్న చూపా చంద్రబాబు, సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న నిరుపేద సామాన్య కార్యకర్త వీరాంజనేయులకు టికెట్ ఇచ్చారు. దీంతో ఓర్వలేక ఎగతాళి చేస్తూ నీ పెత్తందారి బుద్ధి చూపించావు, త్వరలోనే పేద ప్రజలు నీకు బుద్ధి చెప్పబోతున్నారు అంటూ వైసీపీ సోషల్ మీడియాలో కౌంటర్ ఇచ్చింది. అయితే ఇలాంటి కౌంటర్ ఇవ్వడం ద్వారా చంద్రబాబు పేదలను చిన్నచూపు చూస్తున్నారు అనే ఒక మెసేజ్ని జనాల్లోకి పంపే ప్రయత్నం చేసింది వైసీపీ.